షాలోమ్. ప్రియమైనటువంటి విశ్వాసులారా, సేవకులారా, ఎలా ఉన్నారు సంఘములారా? ఇది ఇతాంగాలోని ఒక గ్రామంలోని మార్కెట్కి వచ్చాం. ఇక్కడ మార్కెట్లో సువార్తను ప్రకటించాం, వీధి సువార్తను ప్రకటించాం. వీధి సువార్త అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ వీధుల్లో సువార్తను ప్రకటించాం. చూడండి ఇక్కడ వీధులు ఎలా ఉన్నాయో చూశారు కదా. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని యేసు ప్రభువుల వారు సెలవిచ్చారు. కెన్యా దేశంలో తిక్కా జిల్లాలో ఈ ప్రాంతాలకు రావడానికి యేసయ్య కృప చూపారు. మీ అందరి యొక్క ప్రేమను బట్టి, ప్రార్థనను బట్టి యేసయ్య యొక్క వందనాలు. ఎంతోమంది నశించిపోతున్నారు. ఇక్కడ త్రాగుడు, ఇక్కడ వ్యభిచారము, ఇక్కడ పాపము, ఇక్కడ ఎయిడ్స్, అనేక రకాలైనటువంటి పాపాలు ఇక్కడ ఉన్నాయి. అక్కడ బళ్ళు చూస్తున్నారు కదా, అవి ట్యాక్సీలు. వాళ్ళందరూ కూడా ఆ బళ్లను వాళ్ళు ట్యాక్సీలుగా నడిపిస్తూ ఉంటారు. ముసలి వాళ్ళు చిన్న చిన్న వస్తువులు అమ్ముతూ ఉన్నారు, కూరగాయలు, పళ్ళు అమ్ముతూ ఉన్నారు. ఇది పరిస్థితి. ప్రియమైనటువంటి ప్రజలారా, విశ్వాసులారా, ఇది పరిస్థితి. ఇది మార్కెట్, ఇది సెంటర్. ఇక్కడ త్రాగుడు, వ్యభిచారం, దొంగతనాలు, దోపిడీలు, ఎయిడ్స్ వ్యాధి, అన్నీ పాపం విస్తారముగా ఉన్నది. యేసయ్య ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని యేసయ్య సెలవిస్తున్నారు. ప్రియమైనటువంటి ప్రజలారా, విశ్వాసులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరూ నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. చూడండి ఆవిడేమో అమ్ముతుందో, బొప్పాయి కాయలు, ఆవకాడు, అరటిపళ్ళు, బత్తాయిలు అమ్ముతుంది. ప్రియమైనటువంటి ప్రజలారా, యేసయ్య ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నారు. మీ ప్రార్థనలు, మీ ప్రేమ నశించిపోతున్నటువంటి ఆత్మల సంపాదన కొరకు అవసరము. ప్రార్థించండి, పాలు పొందండి. ప్రియమైనటువంటి విశ్వాసులారా, చూడండి పొలాలు పట్టుకెళ్తున్నాడు, అడవికి వెళ్ళి పొలాలు కొట్టుకొచ్చి బండి మీద తీసుకెళ్తున్నాడు. ఇది పరిస్థితి. ఇక్కడ స్త్రీలు, ఆడవాళ్ళు చిన్న చిన్న షాపులు పెట్టుకుని ఏ విధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని కుటుంబ జీవన విధానాన్ని నడిపిస్తూ ఉన్నారో చూడండి. ముసలి వాళ్ళు.
యేసయ్య కృప మనందరికీ సదా తోడైండును గాక. యేసయ్య ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు. అవి వ్యాన్లు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళటానికి. సిటీకి దాదాపుగా 120 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. యేసయ్య త్వరలో రాబోతున్నారు. ఇదిగో నేను త్వరలో రాబోచున్నాను. ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములు గైకొని వారు ధన్యులు. యేసయ్య కృప మనందరికీ సదా తోడైండును గాక. ఆమేన్. షాలోమ్.